ప్రధాని నరేంద్ర మోదీ మరి కాసేపట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవబోతున్నారు. మల్కాజ్గిరిలో రోడ్ షోలో పాల్గొంటారు ప్రధాని. మీర్జాలాగూడ నుంచి మల్కాజ్గిరి వరకు మోదీ రోడ్ షో ఉండబోతోంది. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, చేవెళ్ల, భువనగిరి అభ్యర్థులతో కలిసి ప్రధాని మోదీ రోడ్ షోలో పాల్గొంటారు. మోదీ పర్యటన సందర్భంగా భద్రత కట్టుదిట్టంగా ఉంది. తెలంగాణలో డబుల్ డిజిట్ ఎంపీ సీట్లే లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తోంది. పది రోజుల్లో రెండోసారి తెలంగాణకు ప్రధాని మోదీ వస్తున్నారు. ఇవాళ రేపు రోడ్ షోలు, బహిరంగ సభల్లో మోదీ పాల్గొంటారు. సాయంత్రం మల్కాజ్గిరిలో రోడ్ షోలో పాల్గొని రేపు నాగర్ కర్నూలు బహిరంగ సభకు హాజరవుతారు. దేశంలోని అతిపెద్ద పార్లమెంట్ సెగ్మెంట్ అయిన మల్కాజ్గిరిని కమలం తన ఖాతాలో వేసుకోవాలని ప్లాన్ చేసింది. ఇందులో భాగంగానే మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో భారీ రోడ్ షోకి సిద్ధమయ్యారు ప్రధాని మోదీ. మీర్జాలాగూడ నుంచి మల్కాజ్గిరి వరకు గంట పాటు రోడ్ షోలో పాల్గొంటారు మోదీ. మొత్తం ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్లు ప్రధాని రోడ్ షో సాగబోతోంది. ఈ రోడ్ షోకి రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే రోడ్ షో జరిగే ప్రాంతాన్ని కేంద్ర బలగాలు తమ అధీనంలోకి తీసుకున్నాయి. మరోవైపు మోదీకి గ్రాండ్ welcome చెప్పేలా రాష్ట్ర బీజేపీ నాయకులు సిద్ధమయ్యారు. ఇప్పటికే రోడ్ షో జరిగే ప్రాంతంలో ఫిర్ ఏక్ బార్ మోదీ అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. జెండాలు, కటౌట్లతో కాషాయమయం చేశారు. మోదీ రోడ్ షోకు భారీగా జన సమీకరణ కూడా చేశారు. ప్రధాని రోడ్ షో నేపథ్యంలో మల్కాజ్గిరి సెగ్మెంట్ లో ఎలాంటి వాతావరణం ఉందో మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో వివరిస్తారు. విద్యాసాగర్, ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి? ప్రధాని మరి కాసేపట్లో బేగంపేటలో ల్యాండ్ అవబోతున్న నేపథ్యంలో ఎలాంటి హడావిడి కనిపిస్తోంది?
ఎస్, మల్కాజ్గిరిలో మోడీ మెగా రోడ్ షోకు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లోనే మల్కాజ్గిరిలో ఉన్నటువంటి మీర్జాలగూడ టీ జంక్షన్ నుంచి మొదలు పెడితే మల్కాజ్గిరి చౌరస్తా వరకు ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల మేర మెగా రోడ్ షో ప్రధాని నిర్వహించబోతున్నారు. మనం చూడొచ్చు, మల్కాజ్గిరిలో ఇప్పటికే కిలోమీటర్న్నర మేర కూడా బారులు తీరినటువంటి బీజేపీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, జన సమూహం అంతా కూడా ప్రధాని మోడీని చూసేందుకు భారీ ఎత్తున తరలి వచ్చారు. కట్టుదిట్టమైనటువంటి భారీ భద్రత నడుమ రోడ్ షోకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో పాటు బిల్డింగుల మీద పూర్తి స్థాయిలో నిఘా నీడలో మోడీ మెగా రోడ్ షో నిర్వహించబోతున్నారు.
ఐదు పార్లమెంటు నియోజకవర్గాలను కవర్ చేసేలాగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈ మెగా రోడ్ షోని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ను ఆనుకొని ఉన్నటువంటి సికింద్రాబాద్, హైదరాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి ఈ నాలుగురు లోక్సభ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బీజేపీ వారందరినీ కూడా ప్రజలకు పరిచయం చేస్తూ మెగా రోడ్ షో అనేది జరగబోతుంది. దక్షిణాది మీద స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి బీజేపీ ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రధాని మోడీ రోడ్ షోలు, బహిరంగ సభలు జరుగుతున్నాయి. ఇప్పటికే కేరళ, తమిళనాడులో సభలు పూర్తి చేసుకొని మరి కాసేపట్లోనే హైదరాబాద్లో అడుగుపెట్టిన తర్వాత ముఖ్యంగా మల్కాజ్గిరి మిర్జాలో కూడా టీ జంక్షన్ వరకు చేరుకుంటారు. అక్కడి నుంచి మెగా రోడ్ షో ప్రారంభమవుతుంది. మనం చూడొచ్చు, జన సమూహంతో ఇప్పటికే మీర్జాలో కూడా చౌరస్తా అంతా కూడా నిండిపోయింది. పెద్ద పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా మోడీకి స్వాగతం పలికేందుకు, అదేవిధంగా అడుగు అడుగున రోడ్డు షోలో ఆయన మీద పూల వర్షం కురిపించేందుకు అంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. కళాకారులు, అదేవిధంగా వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు కావచ్చు, నేతలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. భారీ బందోబస్తు నడుమ మోడీ రోడ్ షోకు ఘన స్వాగతం పలికేందుకు వీరంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. ప్రధాని మోడీ ఇప్పటికే రెండు సార్లు తెలంగాణలో పర్యటించారు. భారీ బహిరంగ సభలతో ప్రతిపక్షాల మీద విమర్శలు కురిపించారు. ఈసారి బీఆర్ఎస్, కాంగ్రెస్ మీద ఏదైనా ఆ విమర్శలు కురిపిస్తారా? మల్కాజ్గిరి క్రాస్ రోడ్లో జరిగేటువంటి మీటింగ్లో మాట్లాడిన తర్వాత ప్రధాని మోడీ ఏం చెప్పబోతున్నారంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బీజేపీ లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను ప్రకటించి చాలా దూకుడు మీద ఉంది. అదే దూకుడుతో మెజార్టీ స్థానాలను తెలంగాణలో కైవసం చేసుకునేందుకు బీజేపీ అగ్రనేతలతోటి పెద్ద ఎత్తున సభలు కావచ్చు, బహిరంగ ఆ రోడ్ షోలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతము ఆ కొద్దిసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగేటువంటి ప్రధాని మోడీ మరి కాసేపట్లో ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం వరకు కూడా ఇక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించి కొద్దిసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకోవడం జరిగింది. అక్కడ ప్రధాని మోడీని స్వాగతం పలికి ఇక్కడికి తీసుకొస్తారు. మీర్జాలగూడ టీ జంక్షన్ నుంచి ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మల్కాజ్గిరి చౌరస్తా వరకు కూడా ప్రధాని మోడీ రోడ్ షో కొనసాగబోతుంది. ఆ రోడ్ షో తర్వాత నేరుగా ప్రధాని రాజ్భవన్కు చేరుకుంటారు. ఈ రోజు రాత్రి అక్కడే బస చేస్తారు. అక్కడ బస చేసిన తర్వాత రేపు ఉదయం పది గంటల తర్వాత నాగర్ కర్నూలు బయలుదేరి వెళ్తారు. ఆ నాగర్ కర్నూలులో జరిగేటువంటి భారీ బహిరంగ సభలో కూడా ప్రధాని మోడీ మూడు నియోజక లోక్సభ నియోజకవర్గాలను కవర్ చేసేలాగా కూడా ఏర్పాట్లు చేశారు. అక్కడ మోడీ ఏదైతే నాగర్ కర్నూలు కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, నల్గొండ ఈ మూడు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా అభ్యర్థులను ఆ యొక్క కార్యకర్తలు కావచ్చు, ప్రజలందరికీ కూడా పరిచయం చేస్తారు. బీజేపీ ఇప్పటి వరకు తెలంగాణకు ఏం చేసింది? ఈ పదేళ్లలో తొమ్మిది లక్షల కోట్ల పైగా నిధులు ఇవ్వడంతో పాటు తెలంగాణ అభివృద్ధికి బీజేపీ కట్టుబడి ఉంది. తెలంగాణలో మరే పార్టీ కూడా ఇప్పటి వరకు బీజేపీ చేసినటువంటి సాయం చేయలేదు కాబట్టి తెలంగాణ ప్రజలు లోక్సభ ఎన్నికల్లో పక్కాగా బీజేపీకే పట్టం కట్టాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినంత వారు కూడా అబ్కీ బార్ ఫోర్ హండ్రెడ్ పార్ మోడీ సర్కార్ ఈసారి అంటూ కూడా నినాదాలు కావచ్చు, ప్లకార్డులతో పెద్ద ఎత్తున పిల్ల పెద్ద అంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. మనం చూడొచ్చు, మేబీ మోడీ కా పరివార్ హూ అంటూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్లకార్డులను పెట్టుకున్నారు. మోడీ అభిమానులు పెద్ద ఎత్తున వస్తున్నారు. దేశం కోసం నేను, మోదీ కోసం నేను, ఇలాంటి నినాదాలు స్లోగన్స్ తోటి పెద్ద ఎత్తున ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అంటూ కూడా కమలంలో ఒక జోష్ నెలకొంది. మల్కాజ్గిరిలో పెద్ద ఎత్తున ఈసారి మల్కాజ్గిరిని ఎలాగైనా కైవసం చేసుకోవాలని దృష్టి పెట్టినటువంటి ఆ బీజేపీ అక్కడ ఉన్నటువంటి భారీ బహిరంగ మెగా రోడ్ షో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏర్పాట్లను మనం చూస్తున్నాము. పెద్ద ఎత్తున ఇరు రెండు వైపులా కూడా ఏదైతే రోడ్ షో జరిగేటువంటి రహదారికి ఇరువైపులా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి జనం ఇరువైపుల నుంచి మోదీకి అభివాదం తెలిపేలాగా, మోదీ వారందరినీ కూడా చే ఇక్కడి నుంచి అభివాదం చేసుకుంటూ ముందుకు వెళ్లేలాగా కూడా ఏర్పాటు చేశారు. అడుగడుగునా పోలీసుల నిఘా, రాష్ట్ర అదేవిధంగా కేంద్ర బలగాలను చూపి ఎక్కడ ఉంచారు వారంతా కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు నడుమ ప్రజలను ఈ యొక్క భారీ ఎన్క్లోజర్లోకి ఎలో చేసి వీరందరికీ కూడా ప్రజలను అభివాదం చేయించేలాగా ముందుకు తీసుకెళ్తున్నారు. పెద్ద ఎత్తున బీజేపీలు డెఫినెట్ గా ఇక్కడికి వచ్చినటువంటి నేతలు కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా మోడీ ఎలాంటి ప్రసంగం చేయబోతున్నారు, మోడీ రోడ్ షోతో డెఫినెట్ గా బీజేపీలో నూతన ఉత్తేజం రావడం ఖాయము. డెఫినెట్ గా బీజేపీ ఈసారి ఏదైతే కేంద్రంలో నాలుగు వందల మార్కు టార్గెట్ పెట్టుకుందో దానికి రీచ్ అయ్యే దిశగానే తెలంగాణలో కూడా మంచి మెజార్టీని సాధించాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉంది.
రైట్.